So hi friends, B N fishing Telugu YouTube ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే వచ్చేసి వేరే కొత్త లొకేషన్కి అయితే వచ్చినాము. సో మార్నింగ్ మార్నింగ్ అయితే వచ్చినాము. ఈరోజు కొంచెం నాది కాలు నొప్పి ఉంది. సో మన బ్రదరే మొత్తం వీడియో అయితే బ్రదర్తోనే తీస్తాను ఈరోజు, మొత్తం నేనే షూట్ చేస్తాను వీడియో అంతే. సో చూద్దాం ఈరోజు ఫీడర్ ఫిషింగ్ మనమైతే ఈరోజు ఫిషింగ్ అయితే చేసేది. సో చూద్దాం. అండ్ ఇంకోటి, మీకు ఎవరికైనా ఫిష్ ఫీడర్స్ కావాలనుకుంటే మనం అయితే ఆల్ ఇండియా వైజ్ డెలివరీ చేస్తాం. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. అండ్ ఇంకోటి ఒకటి రెండు అడుగుతున్నాం, ఒకటి రెండు అయితే లేదు. మినిమం ఫోర్ పీసెస్ తీసుకొని అండ్ క్యాష్ ముందుగా పే చేసేటట్లయితే మాత్రమే కాల్ చేయండి. దయచేసి అనవసరంగా కాల్ చేసి నన్ను డిస్టర్బ్ చేయొద్దు, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. సో ఓకేనా ఫ్రెండ్స్, సో చూపిస్తాను మీకు ఈరోజు ఎట్లా ఏంటనేది ఫిషింగ్ అయితే చేసి.
భయ్యా ఇవి వచ్చేసి మనం రీసెంట్గా పంపించిన కొన్ని పార్సిల్స్, అంటే కొద్దిమంది నమ్మరు కదా మనం పంపిస్తున్నామంటే, సో వారి కోసం అయితే చూపిస్తున్నాను. తూర్పుగోదావరి, అనంతపూర్, తిరుపతి, హైదరాబాద్, నల్గొండ, తమిళనాడు, పశ్చిమ గోదావరి, కడప, అన్నమయ్య డిస్టిక్, పశ్చిమ గోదావరి, కడప, ప్రొద్దుటూరు. భయ్యా మీరు కూడా ఎవరైనా బుక్ చేసుకుంటే సేమ్ మీకు కూడా ఇదే విధంగా వస్తుంది బాక్సెస్ అయితే.
ఫిషింగ్ అయితే చేసాను ఫ్రెండ్స్. ఇదే వచ్చేసి ఫిష్ ఫీడరు. ఇప్పుడు దీనికి మీకు బెయిట్ వచ్చేసి దీనిలో వచ్చేసి హాఫ్ కేజీ తవుడు, హాఫ్ కేజీ బియ్యం పిండి, పావు కిలో గోధుమ పిండి, ఒక నాలుగైదు అరటి పండ్లు. సో బెయిట్ వచ్చేసి ఈ విధంగా పెట్టుకోవాలి. స్ప్రింగుకు మొత్తం నిండుగా వచ్చేసి, మరీ ఎక్కువ పెట్టుకోకూడదు, మరీ తక్కువ పెట్టుకోకూడదు. స్ప్రింగ్ మొత్తం మునిగిపోయి ఒక హాఫ్ ఇంచ్ పైన ఉంటుంది సార్ స్ప్రింగ్ పైన పిండి అనేది. ఇవి తెలుసు కదా మీకు, పాపప్స్ ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతాయి మీకు. ఎవ్రీ టెన్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది పాపప్స్ వచ్చేసి. ఒక ప్యాకెట్ తెచ్చుకుని అంటే మీకు చాలాసార్లు పనిస్తాయి ఇవి వచ్చేసి. ఒక్కో దానికి వచ్చేసి రెండు రెండు పెట్టుకోవాలి. ఇది కింద కూర్చో, ఇది కింద కూర్చో, ఇది కింద కూర్చో చూపి, కింద కూర్చొని చూపి, కింద కూర్చో. కూర్చొని ఫ్రెండ్స్ ఇదే వచ్చేసి ఈ ఉక్కుకు వచ్చేసి ఇట్లా రెండు రెండు పాపప్స్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత జస్ట్ పిండి పైన ఈ విధంగా జస్ట్ పడుకోబెట్టి దీనిపైన కొద్దిగా పిండి అనేది పెట్టాలి. సో ఇదే విధంగా మనం మిగతా మూడింటి ఇంకా రెండింటికి హుక్స్ ఉన్నాయి కదా, సేమ్ ఇదే విధంగా పెట్టుకోవాలి రెండింటికి కూడా.
ఓకే ఫ్రెండ్స్, ఒకటైతే పడింది. బ్లాక్ రాక్ ఫ్రెండ్స్ ఇది. రాళ్ళపల్లి
వైర్లు
చూస్తున్నారా ఫ్రెండ్స్, కొంచెం టెంపర్ ఎక్కువ ఉంటుంది, కేజీ ఉంటుంది ఫ్రెండ్స్. మొదటి ఫిష్ ఇది.
అక్కడ కొరుకు
వచ్చేది చిన్నప్పుడు
కిందికి వెళ్ళి మిషన్ దీని కిందికి వెళ్ళి తీసుకోరే మిషన్.
ఇంత వస్తుందా చేప?
ఇలా దాత జాగ్రత్త జాగ్రత్త రకాలాడింది పెట్టు. ఇతలకెళ్ళి తీసిన మిషన్ ఎట్లా తీస్తావు?
ఫ్రెండ్స్, మరొకటి అయితే పడింది, కేజీ పైన ఉంటుంది.
ఏ రారా రారా పిల్ల పోతుందా. ఇది పట్టుకో. అది కాదు అది కాదు
అది కాదు కానీ ఇది
అది కాదు అది కాదు. ఏడ
రాళ్ళ మధ్యలో ఇరికింది, రాళ్ళ మధ్యలో
లే పట్టుకునే పని
కుత్తులకు పోయి తరే ఉంది. రాళ్ళు సర్కలాకుంది, సర్కలు వచ్చి పడింది. ఆడ ఉంది.
ఇరికిందా? మెల్లేది.
ఇదిగోండి ఫ్రెండ్స్, వెళ్ళి రాళ్ళల్లో ఎక్కేసింది.
రెండు కేజీల దాకా ఉంటుంది. హుక్ అయితే చూడండి కంటి దగ్గర అయింది.
ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి దీనిలో వేస్తున్నాము, అది చిన్నగా లాగుతుంది, చూద్దాం మళ్ళీ దాన్ని కూడా. రే రా రా రా
ఫ్రెండ్స్ హాఫ్ కేజీ ఉంటుంది.
ఫ్రెండ్స్ అది చిన్నగా ఉందని చెప్పేసి వదిలేద్దాం అనుకున్నాం, అదే వదిలేసి వెళ్ళిపోయింది. చూద్దాం ఇంకా. ఫీడరా
తీసుకో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఫిష్ వెళ్ళి మరొక ఫీడర్ లైన్ అయితే తీసుకొచ్చింది. హాఫ్ కేజీ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫిషింగ్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. మనమైతే మొత్తం ఫిషెస్ అయితే పట్టిందంటే ఫిష్ ఫీడర్తోనే. మీకు ఎవరికైనా సరే ఫిష్ ఫీడర్ కావాలనుకుంటే కానీ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేయండి. టైంపాస్కి అయితే చేయకండి ఫ్రెండ్స్. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ చేయమంటున్నారు, అలా ఉండదు. ఫస్ట్ పేమెంట్ చేసిన తర్వాతనే అయితే మీకు ఖచ్చితంగా మేము పంపిస్తాము. మీకు వీడియోలో కూడా కొన్ని వీడియో సపోర్ట్గా మేము పంపించినాం కదా, ఇంకా ఇంత ముంగటి కూడా వాళ్ళ పార్సల్స్ అందులో ఉంటాయి, వాటిపైన వాళ్ళ నెంబర్లు కూడా ఉంటాయి, వాటికి కాల్ చేయండి. మీరు కనుక్కున్న తర్వాతనే మీరు బుక్ చేసుకోగలరు. ఆల్ ఇండియా వైజ్గా మేము ఎక్కడైనా సరే డెలివరీ చేయగలుగుతాం ఫిష్ ఫీడర్లు. చూడండి, ఇప్పుడైతే ఫిష్ ఫీడర్తోనే పట్టాము మనము. ఫిషింగ్ అయితే సక్సెస్ఫుల్గా అయింది, చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇలా మనం ఫిషెస్ పట్టిన తర్వాత ఫిషెస్ ఇట్లా లైవ్గా ఉండడానికి మీరు ఎప్పుడైనా సరే ఎంతసేపు అయినా సరే లైవ్గా ఉండడానికి ఇట్లాంటి షిక్యాలు ఉంటాయి. మన దగ్గర ఇవి కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం తప్పకుండా మేమైతే ఆల్ ఇండియా వైజ్గా డెలివరీ చేయగలుగుతాము. చూడండి, ఫిషెస్ అయితే ఈరోజు బాగానే పడ్డాయి. కొంచెం లేటుగా వచ్చినందుకు ఇవి మాత్రం పడ్డాయి. కొంచెం టైం ఉండి వచ్చింటే మాత్రం ఇంకా చాలా పడుతుండే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అన్నీ లైవ్గానే ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఫిషింగ్ అయితే మేము ఫిష్ ఫీడర్స్ అయితే హ్యాండ్ మేడ్ తయారు చేస్తాము ఒరిజినల్గా. మా దగ్గరనే ఇలాంటి మిషన్లు లేవు, ఏం లేవు, ఓన్లీ హ్యాండ్ నుంచే తయారు చేస్తాము. మేము షాప్లలో కూడా దొరుకుతాయి కానీ అంత క్వాలిటీస్ ఏమి ఉండవు, దానికి ఫిషింగ్ కూడా సరి కాదు. మన దగ్గర అయితే ఫిష్ ఫీడరు హ్యాండ్ మేడ్ తయారు చేస్తాము. దానికి త్రీ హుక్స్ ఉంటాయి, మిడిల్ హుక్ చివరిలో రెండు ఉంటాయి. దానివల్ల మీకు బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. చూసారు కదా, నేను పిండి పెట్టేటప్పుడు కూడా మూడు హుక్స్ కనిపిస్తాయి మీకు. ఆ విధంగా అయితే పెట్టుకోవాలి మనం. హ్యాండ్ మేడ్ తయారు చేస్తాం, స్టాండర్డ్ ఉంటాయి, గట్టిగా ఉంటాయి మనవి. ఓకే ఫ్రెండ్స్, ఎవరికి కావాలనుకున్నా సరే ఫిష్ ఫీడరు మీకు పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి ఆర్డర్ చేసుకోండి. ఆల్ ఇండియా వైజ్గా డెలివరీ చేయగలుగుతాము. మీకైతే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. క్యాష్ పే చేసిన తర్వాత మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే మేము ట్రూత్లే పంపిస్తాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ ఫిషింగ్ అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చినట్లయితే like and share and subscribe.